SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న SBB Medicare మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ORS, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
ద్విచక్ర వాహనాలను దొంగలించే అంతర్రాష్ట్ర దొంగను కాణిపాకం పోలీసులు అరెస్టు చేసి 8 లక్షల రూపాయలు విలువ చేసే 12 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని నిందితుడిని కటకటాలకు పంపారు. ఈ సందర్భంగా చిత్తూరు వెస్ట్ సీఐ రవిశంకర్ కేసుకు సంబంధించిన వివరాలను మీడియాకు వెల్లడించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్ ఆదేశాల మేరకు చిత్తూరు డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ రోజు ఉదయం 8 గంటలకు కాణిపాకం ఎస్ఐ రామ్మోహన్ సిబ్బందితో కలిసి మద్దిపట్లపల్లి క్రాస్ వద్ద వాహనాలను తనిఖీ చేస్తుండగా బంగారుపాలెం మండలం బండ్లదొడ్డి తుమ్మల ఈశ్వర్ అలియాస్ కోటేశ్వరరావు కోటి అనే వ్యక్తి ద్విచక్ర వాహనంను నడుపుతూ పారిపోతుండగా అతన్ని పట్టుకోవడంతో అసలు విషయం బయటపడిందని తెలియజేశారు. మోటార్ సైకిల్కు సంబంధించిన పత్రాల గురించి విచారించగా కాణిపాకంలో ద్విచక్ర వాహనాన్ని దొంగతనంకు పాల్పడినట్లు కోటేశ్వర్ నేరాన్ని ఒప్పుకున్నాడని, ద్విచక్ర వాహనాలను దొంగలిస్తూ మద్దిపట్లపల్లి పంచాయతీ శివపురం ఎస్టీ కాలనీలో తమ బంధువు ఇంటి వద్ద కానుగ చెట్టు వద్ద నిర్మానుష్యమైన ప్రదేశంలో ద్విచక్ర వాహనాలను దాచిపెట్టినట్లు చెప్పడంతో తమ సిబ్బంది అక్కడికి వెళ్లి 12 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలియజేశారు. నిందితుడు పాత నేరస్తుడని, ఇదివరకు చిత్తూరు, బంగారుపాలెం, తవనంపల్లి, ఐరాల, తిరుపతి, తిరుచానూరు, పెనుమూరు, యాదమరి, రేణిగుంట మరియు కాణిపాకం ప్రాంతాల్లో దొంగతనాలకు పాల్పడినట్లు పేర్కొన్నారు. గతంలో కాణిపాకం పోలీస్ స్టేషన్లో కూడా ఇతనిపై కేసు నమోదైందని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం 10 గంటలకు కాణిపాకం ఎస్ఐ గారు రామ్మోహన్ మరియు వాళ్ళ సిబ్బంది మద్దిపట్లపల్లి క్రాస్ దగ్గర వాహన తనిఖీలు చేస్తుండగా ఒక వ్యక్తి పోలీసు వాళ్ళని చూసి వెనక్కి తిప్పడానికి ప్రయత్నం చేయగా వాళ్ళని పట్టుకొని విచారించడం జరిగింది. అందులో భాగంగా అతను తన పేరు తుమ్మల ఈశ్వర్ అలియాస్ కోటేశ్వరరావు కోటి. ఇతను వచ్చేసి బంగారుపాలెం మండలం బందలదొడ్డి గ్రామం. ఇతను ఇక్కడ ఒక బైక్ టీవీఎస్ స్టార్ సిటీ బండిలో వెళ్తా ఉన్నాడు. దానికి సంబంధించినటువంటి పత్రాలు చూపించమని అడగా అతను సరైన సమాధానం చెప్పలేదు. దాంతో అతను పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చి విచారించడం జరిగింది. దాని యొక్క డాక్యుమెంట్స్ అడిగితే ఆ డాక్యుమెంట్స్ లేవని చెప్పేసి ఇది ఇంతకు మునుపు కాణిపాకంలోనే పార్క్ చేసినటువంటి బండిని దొంగతనం చేసినానని చెప్పాడు. అదేవిధంగా ఇంకా ఇంట్రాగేషన్ చేస్తే గత 2-3 నెలల నుంచి అతను గత 5-6 మండలాల్లో అంటే చిత్తూరు, తర్వాత పెనుమూరు కానీ, యాదమర్రి, తవనంపల్లి, కాణిపాకము, తిరుచానూరు, తిరుపతి ఇట్లా అన్ని చోట్ల కూడా ఈ చెడు వ్యసనాలకు అలవాటు పడి, అంటే మద్యానికి బానిసై డబ్బులు అవసరమై ఇట్లా చిన్న చిన్న దొంగతనాలు చేసుకుంటా వాటిని అమ్ముకొని ఈ విధంగా జీవనం చేస్తూ ఉన్నాడు.
ముఖ్యంగా ఇతని టార్గెట్ ఏమంటే, ఎవరైతే టూ వీలర్లకు సైడ్ లాక్ లేకుండా ఎక్కడన్నా బయట పార్క్ చేసి ఉంటారో వాటిని టార్గెట్ చేసి అందులో ఉన్నటువంటి రెండు వైర్లు, దానికి కీస్ లేకపోయినా కూడా రెండు వైర్లు వస్తాయి. ఆ రెండు వైర్లను కట్ చేసి జాయింట్ చేసి వాటిని షార్ట్ చేసుకొని తీసుకొని వెళ్తూ ఉంటాడు. వీటిని ఎవరికి ఒక చోట కాకుండా ఎవరికైనా సరే 1000, 1500కు తక్కువ రేటుకు, అతనికి తాగడానికి డబ్బులు కావాలి కాబట్టి తక్కువ రేటుకి ఎవరికైనా సరే డబ్బు వాటిని అమ్మడము, వాటిని సొమ్ము చేసుకోవడం, దాని ద్వారా తాగి ఇట్లా జీవనోపాధి చేసుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా ఇంట్రాగేషన్లో భాగంగా మద్దిపట్ల పంచాయతీలోనే శివరాంపురం అనే ఒక ఎస్టీ కాలనీ ఉంది. అక్కడ వాళ్ళకి తెలిసిన దూర బంధువులు ఉన్నారు. అప్పుడప్పుడు వచ్చి పోతూ ఉండడము, తర్వాత అక్కడ వాళ్ళ ఇంటి వెనుక వైపు కంప చెట్లు ఉండడము, ఈ కంప చెట్లలో కనుక మనం వెహికల్స్ అన్ని దాచుకుంటే ఎవరు కూడా చూడలేరు అని ఒక ప్లేస్ అతను సెలెక్ట్ చేసుకుని చుట్టుపక్కల అన్ని చోట్ల దొంగతనం చేసినటువంటి బండ్లు ఏదైతే ఉన్నాయో బండ్లన్నీ కూడా తీసుకొని వచ్చి ఆ కంప చెట్లలో పెట్టుకొని ఏదైనా సరే అని చెప్పేసి అప్పుడప్పుడు ఒకటి అవసరానికి అమ్ముకోవాలని అక్కడ పెట్టుకోవడం జరిగింది. ఆ ఇంట్రాగేషన్లో భాగంగా ఆ ప్లేస్ చూపిస్తే రామ్మోహన్ ఎస్ఐ గారు తన సిబ్బంది అందరూ అక్కడికి వెళ్ళి ఆ ఏదైతే దొంగతనం చేసినటువంటి బండ్లు అన్నిటి కూడా వాటిని సీజ్ చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి మిగతా చోట్ల కూడా విచారించగా అన్ని పోలీస్ స్టేషన్లో కూడా దీనిపైన ఎఫ్ఐఆర్లు అయినాయింది తెలిసింది. అందరికీ కూడా కన్సర్న్ పోలీసు వాళ్ళకి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఈ మొత్తం ఇంతవరకు 12 బైకులు దొంగతనం చేశాడు. ఈ దొంగతనం చేసినటువంటి బైకుల విలువ సుమారు 8,12,000 రూపాయల వరకు ఉంటుంది. ఈ విధంగా ఈ కేసును ఛేదించినటువంటి మన సిబ్బందిని, ఎస్ఐ గారిని మరి సిబ్బంది కూడా అభినందించడం జరిగింది. ముఖ్యంగా పత్రికాముఖంగా తెలియజేయడం ఏమనగా, ప్రజలు ఎవరైనా సరే చాలామందికి ఇంటి దగ్గర పార్కింగ్ ఉండదు. బయట రోడ్డు మీద వెహికల్స్ వదిలేసి పార్క్ చేసేసి మార్నింగ్ చూసినప్పుడు దొంగతనాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. కానీ మీరు చేయాల్సింది ఒకటే, మీ వెహికల్కి సంబంధించి ఒక చైన్ తీసుకొని ఆ చైన్ లింక్ ఒకటి లాక్ చేసుకుంటే చాలా వరకు సేఫ్టీగా ఉంటుంది. కాబట్టి బయట ఎక్కడ పడితే అక్కడ ఎవరు కూడా పార్కింగ్ చేయకూడదని చెప్పేసి మా పోలీస్ పరంగా మేము తెలియజేస్తున్నాము. ఇక్కడికి కాణిపాకం కూడా చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళు కూడా బయట ఎక్కడో పార్క్ చేయడము, హడావిడిగా సైడ్ లాక్ చేయకోకుండా లేకుండా కీస్ కూడా అక్కడ మర్చిపోయి దర్శనానికి వస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా భక్తులకు కూడా తెలియజేయడం ఏమనగా, చాలా జాగ్రత్తగా ఒక బండి తీసుకొచ్చిన తర్వాత మీకు నిర్దేశించినటువంటి పార్కింగ్ ప్లేస్లో మాత్రమే మీరు పార్కింగ్ చేసుకోండి. ఆ విధంగా చేసుకున్నట్టుంటే దొంగతనాలు మనం నివారించడానికి వీలవుతుంది. ముఖ్యంగా ఈ రద్దీ ప్రాంతాలను టార్గెట్ చేయడము, ఎక్కువగా ఎక్కడైతే వెహికల్స్ టూ వీలర్లు వస్తాయో ఆ ప్రాంతాలను టార్గెట్ చేసి ఈ దొంగతనాలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రజలందరూ దీన్ని గుర్తుపెట్టుకొని తమ వస్తువులు తాము రెస్పాన్సిబుల్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.